ఒక నివేదిక అందజేసిను అది ఆ రోజు మన సార్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చదివి ఆ రోజు విలేజ్ సో అదే దీంట్లో కొంత డీటెయిల్గా మేం చేసుకున్నామంటే ఫస్ట్గా ఈ పూర్తి ఎఫెక్ట్ అయిన విలేజెస్ అంటే ఒక ప్రతి గ్రామంలో రెండు వందల కుటుంబాల నుంచి నాలుగు వందల వరకు అక్కడక్కడ యాభై ఎనభై అట్లా మిగతా వివిధ సంఖ్యతో ఉన్న కుటుంబాలు ఎఫెక్ట్ అయిన విలేజెస్ ఇక్కడైతే చెరువులకు కానీ డ్యామ్స్కి కానీ దండి ఆ నీళ్ళు విలేజెస్ మీదకి వచ్చి అక్కడ ఉన్న కొన్ని ఇండ్లలోకి వెళ్ళి కొన్ని ఏరియాస్లో ఎనిమిది ఫీట్ల వరకు వచ్చి రాత్రంతా ఆగిన సందర్భాలు ఉన్నాయి కొన్ని విలేజెస్లో మూడు ఫీట్లకు వచ్చి రాత్రి అంత కానీ దాదాపు మన ఎఫెక్టెడ్ విలేజెస్లో దాదాపు ఎనిమిది నుంచి పది గంటల వరకు కొన్ని విలేజెస్లో రాత్రి కొన్ని విలేజెస్లో మధ్యాహ్నం పూట సాయంత్రం పూట నీళ్ళు ఆగి ఉండి మళ్ళీ నెక్స్ట్ డే క్రమంగా మెల్లగా దిగుకుంటూ బయటికి వెళ్ళడం జరిగింది చెన్నపల్లి కిష్టాపురము కొత్తగూడము తొగర్రాయి కూచిపూడి రెడ్లకుంట చిమ్మిరియాల మన అండ్ నారాయణపురము చిల్కూరులో మరి టౌన్లో దాదాపు ఏడెనిమిది వార్డులు ఎక్కడైతే ప్రజలు ఉండే నివాసంలోకి నీళ్లు వెళ్ళి బయటకు వచ్చిన ఊర్లు ప్లస్ కొన్ని రెండు మూడు ఊర్లు కేవలము ప పంట నష్టం అండ్ ఇందులో మన కేఆర్సిపురం కూడా ఒకటి ఉంది పంట నష్టము ఏదైతే జరిగిందో ఈ రెండు కలిపి ఎఫెక్టెడ్ అయ్యే ఏరియాస్ అయితే గత మూడు రోజుల నుంచి అధికారులు అందరూ కూడా కౌన్సిలర్సు ఊరి ముఖ్యులు టౌన్లో అయితే కమిషనర్ కమిషనర్గా ఆడుతుందని ఊర్లలో అయితే ఆర్డిఓ గారు లోకల్ స్పెషల్ ఆఫీసర్స్తో మరి ఇతర సంబంధిత విభాగాల అధికారులతో నేను ప్రతి ఒక్క దాదాపు ఇప్పుడు నడిగుడము కొంత అటు కాడవాయి బ్రిడ్జు అవి కొన్ని మిగిలిపోయి మీ ప్రెస్ మీట్ అయ్యాక అక్కడ పర్యటన చేస్తున్నాము కట్టుబట్టలు ఇప్పుడు లేవు ఎవరికి మన దగ్గర ఉన్న ఫ్యామిలీస్ అందరు కూడా కట్టుబట్టలు అంటే అన్ని రకాల చిన్న పిల్లలు కూడా చాలామంది ఉండడం మేము గమనించాము సో వాళ్ళకు కూడా బట్టలు రెండు రోజులకు సరిపడినా ఇప్పుడు ఇక్కడ క్యాంప్ క్యాంప్ ఆఫీస్లో ఇప్పుడు ఏర్పాటు చేసాం ఎవరు వచ్చినా ఇక్కడ ఏజ్ వైజ్గా మూడు రోజులకు సరిపడిందో ఒక రోజు సరిపడిందో ఒక ఫ్యామిలీలో ఇప్పుడు మేము ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాం ఏమని అంటే పేరు వాళ్ళ జెండర్ మేలా ఫీమేలా ప్లస్ వాళ్ళ పిల్లలు ఏజ్ వైస్ లేదా యూత్ ఉన్నారా ముసలి వాళ్ళు ఉన్నారా దాన్ని బట్టి మా ఆర్టీఓ గారు ఇప్పుడు అందరి పంచాయత్ సెక్రటరీ నుంచి మాట్లాడి ఈరోజు సాయంత్రం వరకు అందజేస్తారు రేపటి నుంచో వాళ్లకు ఆ కుటుంబాలకు సరిపడ్డ వస్తువులు టూ టవల్స్ దుప్పట్లు వేసుకునే దుస్తులు చిన్న కానీ యూత్ కానీ ఏమన్నా మేము ఇండివిజువల్ ఈ ఇన్ఫర్మేషన్ బట్టి ప్యాక్ చేయడం జరుగుతుంది స్వచ్ఛందంగా మహిళలు అందరూ యూత్ పిల్లలు మా ఇది పార్టీలకు అతీతంగా అందరినీ రమ్మంటున్నాము ఎవరు వాలంటీరీ చేయగలిగితే వాలంటీరీ ఇక్కడ క్యాంప్ ఆఫీస్ మేము ఇది అందరూ వచ్చి విరాళాలు ఇచ్చే వాటిని అంతా సార్ట్అవుట్ చేసి ప్యాక్ చేసి ఆ కుటుంబాలకు పంపించే ఒకటి ఇప్పుడు మేము తీసుకోబోయే చర్యలో ఒక భాగం అని మీకు అందరికీ తెలియజేస్తూ మరి కొంచెం కండి పడ్డది మరి మాధవరం చెరువు నీలమర్రి నర్సింగ్లో కూడా ట్యాంక్లో కూడా ఓవర్ఫ్లోస్ అయినాయి సరే అక్కడ ఒకటి రెండు పశువులు దాని గురించి కూడా రిపోర్ట్ వచ్చింది దాని ఎన్ఎస్పి కెనాల్ మీ అందరికీ తెలిసిన విషయం సార్ వచ్చిన్నారు ఆ రోజు కేఆర్ సిరంలో దాని న్యూస్ మాత్రం చేయడం జరిగింది ఇట్లా ఎక్కడ పెడితే అక్కడ ప్రభుత్వ పరంగా మూడు పూటల భోజనము అందజేయడం జరుగుతుంది ఇప్పుడు ప్లస్ తాగునీరు అయితే ప్రజలు కూడా నీళ్లు ట్యాంకర్లు కూడా పంపుతున్నాము ఇరవై నాలుగు గంటలు తాటింది కాబట్టి కొంత కొంత నీళ్లు వెళ్ళిపోయినందుకు ప్రజలు కూడా వాళ్ళ ఇంట్లో మిగిలిపోయిన సామాన్లకు కానీ వాళ్ళ స్నానాలకు కానీ కొంత నీరు అరేంజ్ చేయడం జరిగింది ఇప్పుడు గత రెండేళ్ళు రెండు రోజులకు నేను పర్యటించిన ఈ విలేజెస్ అన్నీ కూడా పర్యటన ఇచ్చిన సందర్భంగా అందరూ పాపము ఫర్నిచర్ అంతా నాశనమైంది టీవీలు ఫ్రిడ్జ్లు ఆధార్ కార్డులు ఇతరకర సర్టిఫికెట్లు కూడా చాలామంది కొత్త పెట్టు జరిగింది ప్లైవుడ్ సామాన్ కాబట్టి మొత్తం అదంతా పనికి రాకుండా చాలామంది ఇండ్లలో ఒక నెలకో రెండు నెలకో సరిపడు స్తాలు కూడా బియ్యం కూడా స్టోర్ చేయడం జరిగింది కాబట్టి అది కూడా మొత్తం ముక్కిపోయింది ఇప్పుడు మళ్ళీ మన పంచాయతీ సెక్రటరీలు ఉన్నారు అక్కడ ఏం ఆదేశాలు ఇచ్చినామంటే అంటే ఈయన వచ్చే మూడు రోజులు కానీ నాలుగు రోజులు స్పీ ఇప్పుడు ఈ మూడు రోజులు ఫస్ట్ వాళ్ళను భోజనం దెన్ పడుకోవడానికి స్థలం ఏర్పాటు చేసాము ఆశా వర్కర్లను కూడా ప్రతి ఊర్లో ఇక్కడ డ్యామేజ్ అవ్వాలని ఇమీడియట్ టెస్ట్ చేయమని అక్కడ డిఎంహెచ్ఓ గారు ప్రతి ఊర్లో ఆశా బృందము ప్లస్ ఒక డాక్టర్ని కూడా ఇక్కడ మెడికల్ క్యాంప్ నడపబడుతుంది ఎందుకంటే ఇది నీళ్ళు వచ్చిపోయినాక మళ్ళీ వచ్చే వ్యాధులు ఎక్కువ ఉంటాయి అట్లీస్ట్ ఆరోగ్యం కాపాడాలని అది ముఖ్యంగా అంశాలు తీసుకొని దాని దృష్టి కేంద్రీకరించి ప్రతి దగ్గర ఆశా వర్కర్లు ఉన్నారు ప్లస్ నేను అక్కడ ఉన్న మన